Vijayadashami special day vlog. Vijayadashami రోజు పండగకి స్పెషల్గా ఇంట్లో ఏమేమి వంటల్ని చేశానో అవైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. కందిపప్పు కాంబినేషన్తో కర్చికాయలు అలాగే బొబ్బట్లు అయితే చేశాను. ఇంకా పోలేల చారు కూడా చేశానండి. బొబ్బట్ల చారు అంటారు కదా అది. ఇంకా కర్చికాయలకి బొబ్బట్లకి సైడ్ డిష్ లాగా నంచుకోవడానికి వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మనకి బొబ్బట్లకి కర్చికాయలకి సైడ్ డిష్ లాగా నంచుకోవడానికి వంకాయ ఫ్రై లేదంటే ఉల్లిపాయలు ఫ్రై ఉంటే చాలా బాగుంటుంది. పోలేల చారు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూర్ణాన్ని రుబ్బేసుకొని బొబ్బట్లు అలాగే కర్చికాయలు అయితే చేసేసుకోవాలి. పూర్ణం అయితే రుబ్బేసుకున్నాను. ఇంకా కర్చికాయలు కూడా చేసేసానండి. ఇలా కర్చికాయలని చేసేసి ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను. మంచిగా కలర్ వచ్చేలాగా ఇలా బాగా ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే కర్చికాయలు. అలాగే బొబ్బట్ల కన్నా కర్చికాయలు చేస్తేనే పిల్లలకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. చేతిలో పట్టుకొని అలా తిరుగుతూ తినేస్తారు. పిల్లలు పూరీలు కావాలి అని అడిగారు. ఇంకా వాళ్ళ కోసం అదే పిండితో కొన్ని పూరీలు అయితే చేసి ఇచ్చాను ఇలాగా. సో ఈరోజైతే మేము ఇలా కర్చికాయలు బొబ్బట్లు అయితే చేసాము పండగకి స్పెషల్గా. అండ్ వీటికి నంచుకోవడానికి ఉప్పు మిరపకాయలు కూడా ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిర్చిని ఇలాగా చీల్చుకొని మధ్యలో ఉప్పు ఫిల్ చేసుకోవాలండి. సన్నుప్పు ఫిల్ చేసుకొని ఇలా ఆయిల్లో బాగా మెత్తగా వచ్చేలాగా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇంకా వీటిని అయితే తీసేసాను. ఇంకా ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నారు పిల్లలు కూడా, దేవుడికి అయితే మొక్కేశారు. సో ఈరోజు వచ్చేసి మాది విజయదశమి స్పెషల్ ఇది. మరి మీరేమేమి చేశారో కామెంట్.